హాయ్ అండి, అందరికీ నమస్తే. గ్రౌండ్ గార్డెన్లో ఈ సమ్మర్లో ఎలా ఉందో చూపిద్దామని చెప్పి చిన్న వీడియో తీశాను. మా నాన్నగారు పెద్దగా శ్రద్ధ చేయట్లేదు, ఎక్కువ మొక్కలు ఏం వేయలేదు, కానీ ఉన్నవి మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. వంగ మొక్కలు అయితే ఈ సంవత్సరం చాలా త్వరగానే నాటేశారు. ఇదంతా గోంగూర, దీన్ని పుల్ల గోంగూర అంటాం మేము. ఇక్కడ ఈస్ట్ గోదావరిలో రెండు రకాల గోంగూర ఉంటుంది మనకి. ఇది దీన్ని పుల్ల గోంగూర అంటారు. బొప్పాయి చెట్లు మొత్తం నాలుగు ఉన్నాయి, అందులో ఇదొకటి. ఇది హైబ్రిడ్ రకం అండి. దేశవాళీ బొప్పాయి సాధారణంగా మా ఇంటి దగ్గర ఉంటాయి. అంటే విత్తనాలు పడడం, దానికి అదే మొలవడం అలా జరుగుతుంది. ఎప్పుడైనా నాటినా కూడా దేశవాళీ రకమే బెస్ట్ అని చెప్పి నేను దేశవాళీ వేయమంటాను. కానీ ఎవరో ఇచ్చారు ఫ్రీగా రెండు మొక్కలు అని చెప్పి వేశారు ఈసారి హైబ్రిడ్. ఇది సిలోన్ బచ్చలి, ఒకే ఒక్క మొక్క చూడండి ఎంత గుబురుగా ఉందో. తోటకూర గుప్పుడు సరిపోకుండా అంత లావుగా పెరిగింది. ఇవి సీడ్స్ కోసం, ప్లస్ కావాలంటే తోటకూర కాడలు కూడా వండుకుంటారు మా వాళ్ళు, అలా అని చెప్పి వదిలేశారు వాటిని. ఇక్కడ తోటకూరతో సమానంగా ఒక బొప్పాయి చెట్టు ఉంది. ఇదైతే దానికన్నా దారుణం అండి, ఎంత కిందకు ఉన్నాయో చూడండి. అసలు పాకే పిల్లలు కూడా కోసేయవచ్చు అంత కిందకి, చాలా కిందకండి. ఇంకా వీడియోలో కొంచెం హైట్లా కనిపిస్తుంది కానీ చాలా కిందకి నేను వంగి పట్టుకోవాల్సి వస్తుంది వాటిని. ఇవి తోటకూర సీడ్స్ అండి, ఎండలో పెట్టారు. ఈ బంతి మొక్క దానికదే మొలిచింది. ఇక్కడ ఎల్లో కలర్ చామంతి నా కోసమే ఎదురు చూస్తుంది, ఎప్పుడెప్పుడు మన టెర్రస్ మీద జాయిన్ అవుదామా అని. ఇవి ఒక రెండు కనకాంబరం మొక్కలు, జానెడు అంటే జానెడు కూడా లేవు ఇవి. మన టెర్రస్ పైన కూడా అదే సైజులో పువ్వులు పూస్తున్నాయి. ఇందులో హైబ్రిడ్ మందార మొక్క ఉండేది, మా వాళ్ళకి పెంచడం రాక చనిపోయింది. అదే పాట్లో వేరే కనకాంబరం మొక్క ఎన్నులు తుంచి దీనిలో పడేస్తే అలా మొక్కలు వచ్చేసాయి. మామిడి చెట్టు మొదట్లో ఇంకొక బుజ్జి కనకాంబరం మొక్క ఉంది. అలాగే పక్కన గోరింటాకు, చెరకు, కనకాంబరాలు కూడా ఉన్నాయి. చెరకు ఏడు అడుగుల వరకు హార్వెస్ట్ చేశారండి ఒకే గడ. అసలు చాలా టేస్టీగా ఉంది. లాస్ట్ ఇయర్ చాలా బాగా కాసిన మా మామిడి చెట్టు మాత్రం ఈ ఇయర్ ఒకే ఒక్క కాయ కాసిందండి. ఇది గొబ్బి పూలండి, అంటే ఎల్లో కలర్ డిసెంబరాలు. మన మొక్క కూడా దీంతో పాటే నాటాము నవంబర్లోని. అసలు మనది ఎంత అందంగా ఉందో, ఎన్ని పూలు పూసిందో. కానీ ఇది పాపం అలా లేదు, ఎండ సరిపోవడం లేనట్టుంది. గుమ్మడి పాదండి, మేము సూర్య గుమ్మడి అంటాం దీన్ని. కాయలు చాలా వరకు తయారైపోయి కోసేయడం జరిగింది. నేను వెళ్ళేటప్పటికి ఇంకా ఇలా లాస్ట్కి వచ్చేసింది తీగ. చిన్న చిన్న కాయలు మాత్రం ఉన్నాయి, ఒక మూడు వరకు ఉన్నాయి. నాకు కొయ్యడం అంటే చాలా ఇష్టం, కానీ హార్వెస్ట్ చేయడానికి ఈసారి మా పాపకి ఛాన్స్ ఇచ్చాను. గులాబీ మొక్కలు కలర్స్ తెలియట్లేదు, మూడు కలిసిపోయాయి. డార్క్ పింక్ నేను ఉండగా పూయలేదు, లైట్ పింక్ వైట్ మాత్రమే పూసాయి. కొమ్మలు మాత్రం చాలా పొడవుగా పెరిగిపోయాయి. ఇవి టోల్ గేట్లు అంట, ఫిఫ్టీ రూపీస్ కడితేనే కానీ గార్డెన్లోకి అలౌ చేయరంట. మా పాప పెట్టింది ఈ టోల్ గేట్ రూల్.
ఇవి మొత్తం మల్లి పొదలే కానీ పొడుక్కిని ఈ చిన్నది మాత్రం స్పెషల్. ఇది నేనే తీసుకెళ్ళాను. నేను కడియంలోంచి తెచ్చుకున్న మొక్కే. బాల్కనీలో ఎండ సరిపోక పెద్దగా పుయ్యట్లేదని చెప్పి తెచ్చి లాస్ట్ ఇయర్ సమ్మర్లో ఇక్కడ నాటేశాను. పుదీనా మా వాళ్ళు పీకేస్తూ ఉంటారని చెప్పాను కదా, మళ్ళీ పెరగడం మళ్ళీ పీకేయడం కూడా అయిపోయింది. ఇది రాసి ఉసిరండి. ఇంతకు ముందు చూపించినప్పుడు మీకు నాలుగు ఐదో మొక్కలు చూపించాను లాస్ట్ టైము. అయితే మీచాంగ్ తుఫాన్లో నీరు ఎక్కువ నిలిచిపోవడం వల్ల ఓటకి మిగిలిన మొక్కలు చనిపోయాయి. ఇదొక్కటి మాత్రం నిలబడింది. ఇవన్నీ బెండ మొక్కలండి. వంగ మొక్కలతో పాటు బెండ మొక్కలు కూడా పెట్టేశారు మా నాన్నగారు. మిరప మొక్కలు అయితే ఎక్కువే ఉన్నాయి, చిన్న మిరప పెద్ద మిరప కూడాని. ఇవి చిన్న మిరప కొన్ని మాత్రమే చూపించాను. వెనకాల రణపాల మొక్కలు. అలాగే ఇది గోంగూర అండి. మాకు మామూలు గోంగూర అంటారు. దీనికి ఇంకా పేరు ఏమైనా ఉంటే ఉండొచ్చు. మాకైతే వెస్ట్ గోదావరిలో ఓన్లీ పుల్ల గోంగూర ఇందాక మీరు ఫస్ట్ చూపించింది మాత్రమే దొరుకుద్ది. ఈ గోంగూర మాకు దొరకదు.
ఇంకా నేను గోవర్ధనం చెట్టు అలాగే మిగిలిన రెండు బొప్పాయి చెట్లు వీడియో తీయడం మర్చిపోయాను.
ఇది ఇక్కడ గార్డెన్ లుక్ అండి. ఇంకా మనకి ఇంకొక చిన్న ప్లేస్ ఉందని చెప్పాను కదా, అది కూడా ఒకసారి చూసేద్దాం. పెద్దగా ఏం తీయలేదు అక్కడ.
ఈ గార్డెన్లో ఎక్కువగా టమాటాలే పండుతాయి. అయితే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి టమాటాలు ఏం లేవు. కానీ కొత్తగా పెట్టిన బెండ మొక్కలే ఎక్కువగా ఉన్నాయి. మిరప చెట్లు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. కాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి. కానీ నేను వీడియో తీయడానికి ముందే హార్వెస్ట్ చేసేసారు. ఇంచుమించు హాఫ్ కేజీ వరకు హార్వెస్ట్ చేశారు. బెండ మొక్కలతో పాటు ఇంకా కొన్ని వంగ మొక్కలు కూడా కొత్తగా నాటారు. యాపిల్ బేరు ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ప్రస్తుతానికి అయితే కాపు అయిపోయింది. మళ్ళీ పూత కూడా స్టార్ట్ అయిపోతుంది. ఈ కొమ్మలన్నీ మళ్ళీ కాయలు తయారయ్యే టైంకి పై కొమ్మలు కూడా కిందకి నేలకి టచ్ అయిపోతాయి బరువుకి. అంత బాగా కాస్తుంది. కానీ యాపిల్ బేరు ఈ రకం మరి చాలా స్వీట్ తక్కువ అండి. కొత్తగా పెట్టిన మొక్కలు కాకుండా ఇంకాస్త ముందుగా పెట్టిన బెండ మొక్కలన్నీ కూడా కాపుకొచ్చేసాయి. కాయలు మొగ్గలు పువ్వులతో ఉన్నాయి పెద్ద చెట్లు. కృష్ణబంతి మన టెర్రస్ నుంచి తెచ్చి నాటిందే. గ్రౌండ్లో అవడం వల్ల ఇంకా పచ్చగానే ఉంది. పువ్వులు పూయడం అయితే అయిపోయింది. ఈ స్థలంలో నేను బాగా చిన్నప్పుడు ఇల్లు ఉండేదండి. ఆ ఇల్లు పడగొట్టేసి దీన్ని అమ్మేశారు. ఇల్లు కట్టిన స్థలంలో మొక్కలు బాగా పెరగవంట. అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ మా మామిడి చెట్టు, నిమ్మ చెట్టు అయితే అసలు కాయడం లేదు. వాటిని చూసినప్పుడు మాత్రం అది నిజమేనేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇది చిలకడ దుంప నుంచి తీగలను పెంచి నేనే ఇక్కడ తెచ్చి నాటాను కదా లాస్ట్ సమ్మర్లో. దీంతోపాటు అల్లం కూడా నాటాను. ఆ హార్వెస్ట్ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye అండి.